భార్య చెయ్యి పట్టుకున్నారని భర్త ఆత్మహత్యాయత్నం. RajannaSircilla జిల్లా చందుర్తి మండలం బండపల్లిలో బాకీ డబ్బుల విషయంలో భార్య చెయ్యి పట్టుకోవడంతో మనస్తాపానికి గురైన భర్త ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన ఘటన జరిగింది. చందుర్తి ఎస్ఐ అంజయ్య కథనం ప్రకారం వీర్నపల్లి మండలం కంచర్ల గ్రామానికి చెందిన బోదాసు రాజు 45, 7 సంవత్సరాల క్రితం ఎల్లారెడ్డిపేట మండల కేంద్రానికి చెందిన శివరాత్రి దేవయ్య, దండగుల నరేష్ వద్ద 2 తులాల బంగారం అప్పుగా తీసుకున్నాడు. ఆ తర్వాత ఉపాధి కోసం గల్ఫ్కు వెళ్లి కొంతకాలానికి తిరిగి వచ్చాడు. 2 తులాల బంగారం తిరిగి ఇచ్చినప్పటికీ వడ్డీ కింద మరో తులం బంగారం బాకీ పడ్డాడు. దీనికి చెల్లించేందుకు రాజు హామీ పత్రం రాసిచ్చాడు. కొన్నాళ్ల క్రితం అతను చందుర్తి మండలం బండపల్లికి వెళ్లి కౌలుకు భూమి తీసుకుని వ్యవసాయం చేస్తూ అక్కడే స్థిరపడ్డాడు. మంగళవారం శివరాత్రి దేవయ్య, దండగుల నరేష్, దండగుల రాజవ్వ అనే ముగ్గురు వ్యక్తులు రాజు వద్దకు వచ్చి తులం బంగారం మరియు వడ్డీ డబ్బులు అడిగారు. మాటామాటా పెరగడంతో వారు రాజు భార్యను తీసుకెళ్తే డబ్బులు వస్తాయి అంటూ మాట్లాడారు. ఈ క్రమంలో ఒక వ్యక్తి ఆమె చెయ్యి పట్టుకోవడంతో మనస్తాపానికి గురైన రాజు పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. రాజు భార్య ఫిర్యాదు మేరకు ముగ్గురిపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ అంజయ్య తెలిపారు. ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతోంది. జాగ్రత్తలు, సలహాలు. 1. అప్పుల విషయంలో జాగ్రత్త. అప్పు తీసుకునేటప్పుడు ఒప్పందాలను స్పష్టంగా రాతపూర్వకంగా ఉంచుకోండి. 2. మనస్తాపాన్ని నియంత్రించండి. ఒత్తిడి లేదా ఆవేశంలో తీవ్ర నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. 3. కుటుంబంతో చర్చించండి. ఆర్థిక లేదా వ్యక్తిగత సమస్యలను కుటుంబ సభ్యులతో పంచుకోండి. 4. చట్టపరమైన సహాయం తీసుకోండి. బెదిరింపులు లేదా హాని జరిగితే వెంటనే పోలీసులను ఆశ్రయించండి. 100 డయల్ చేయండి. 5. ఆరోగ్య సహాయం కోసం ఒత్తిడి లేదా మానసిక సమస్యలు ఉంటే 104 లేదా 108 నంబర్లకు సంప్రదించండి.